మాసం నుంచి ఆదోని ఎస్ కే డి కాలనీ కార్తీక స్వామి మాసం నుంచి తిరుగుతున్నాం స్వామి. ఈడ సరిగ్గా లేదు మాకు, బండలు అన్నీ కొట్టుకుంటా ఉన్నాయి కాళ్ళకి.
ఎస్కేడి గలే అయ్యప్ప స్వామి దేవుడు.
నీట్నెస్.
నీట్నెస్ లేదు అంతా, ఎక్కడ చూసినా అట్లనే ఉంటుంది చెత్త అంతా.
తెరుస్తున్నారు స్వామి, అది తెరుస్తారు.
ఐదున్నర అట్లా తెరుస్తున్నారు.
మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఎక్కడొక్కడే ఉంటా ఉన్నాయి. వెనకాల గుడి వెనకాల తిరగడానికి కూడా ప్రదక్షిణ చేయడానికి వెనకాలంతా చెట్లు అట్లనే పెట్టినారు. ఈ మధ్యనే క్లీన్ చేసినారు అది కూడా. అందుకే కొద్దిగా మెయింటైన్ చేయాలని మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాం.
అసలు బండలు సరిగ్గా లేవు స్వామి.
అందరికీ ప్రదక్షిణలు చేయడానికి లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి మ్యారేజెస్ జరిగినప్పుడు కూడా రెండు రోజులు అయిన తర్వాత కూడా అది నీట్గా తీయటం లేదు.
పోవాలంటే
భక్తులకు అదంతా అసౌకర్యంగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ భరించాలని కోరుతున్నాను.
చెప్పండి ఇప్పుడు.
ప్రదక్షిణాలు చేసేటప్పుడు కింద పడిపోతున్నాము, కాళ్ళకు కొట్టుకుంటున్నాయి బోట్రాల్లాగా, దెబ్బలు కూడా తగులుతున్నాయి. పిల్లలకి పెద్దలకి అందరికి చాలా ఇబ్బందిగా
అందరికీ ఇబ్బంది ఉంది కదా,
అందరికి ఎవరికైనా
ఉంది.
అందరికి
ప్రదక్షిణలు చేయడానికి అయితే
ఇబ్బందే లేదు,
ఇబ్బందే ఉంది.
లేదు అసలుకి.
అదేమి నిజమే, మాకు చాలా ఇబ్బంది ఉంది స్వామి.
ఎవరికైనా ఇబ్బందే లేదు. గుడికి వస్తే ఇబ్బంది కాదు.
లేదు ఏమీ లేదు అసలుకి. తెల్లారుజాము ఐదున్నరకు అట్లా తెరుస్తారు గుడి.
అవును,
లేటే తెరుస్తున్నాడు అసలుకి, నీట్గా లేదు అసలుకి. ఎక్కడివక్కడవే పడినాయి అసలుకి. కొద్దిగా చూడండి మీరే అసలు.
అదే మెయింటెనెన్సే లేదు. అదే చెప్పలు పక్కన చేసే వాళ్ళు ఉంటే కూడా ఆర్గనైజ్ చేస్తామంటే కూడా వేరే వాళ్ళు వద్దు అని చెప్తా ఉన్నారు. దాన్ని చేయడానికి కూడా మెయింటైన్ చేయడానికి కూడా వద్దు అని చెప్పి అది ఎట్లా ఉందో అట్లనే పెడతా ఉన్నారు. గుడి వాళ్ళు కూడా చేయనీయటం లేదు. అయ్యప్ప స్వామి వాళ్ళు కూడా ముందుకు వస్తా ఉంటే కూడా ఎందుకు ఉండని లేండి, రెండు రోజులే కదా భక్తులు కార్తీక మాసంలో తిరుగుతారన్న స్థితికి వచ్చినారు. కానీ దాన్ని పూర్తిగా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేకుండా ఉన్నారు. దీనికి అంటే బండలు వేపించే వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మెయింటెనెన్స్ చేసేకి వీళ్ళు వద్దు అని చెప్తా ఉన్నారు. దాతలు వచ్చినా ముందుకి దీన్ని ఉపయోగించుకోవటం లేదు సరిగా.
ఈ ఎస్కేడి కాలనీ మొత్తానికి ఎక్కడి నుంచో భక్తులు ఇక్కడికే వచ్చి పూజల కోసం తిరుగుతూ ఉన్నారు. కానీ దీనికి ఒకరు కూడా మెయింటైన్ సరిగా చేయటం లేదు. దీనికి పెయింట్ వేయించిన వాళ్ళు కూడా లేరు. మెయింటైన్ చేయడానికి వచ్చిన వాళ్ళని కూడా దాన్ని ప్రోత్సహించకుండా వాళ్ళు కూడా తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు భక్తుల కోసమైనా దీన్ని విచారించాలని కోరుకుంటున్నాం అందరి తరఫున.